Mammu and family vlogs. అందరు ఎట్లురు? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడు టైం వచ్చి సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. ఏం పాలైతే విండుడు అయిపోయింది. ఈ వీటిని తొందరగా తీసుకుపోయి బా చిలకల కట్టేసి రావాలి. ఈరోజు ఎండ అయితే పొద్దు పొద్దుగాలనే వెళ్ళింది. ఇక మాకేమైందంటే సృష్టి వచ్చిందనమాట. ఇక గణేషన్ పండగ కూడా సెలబ్రేషన్ చేసుకోకుండా అయిపోయింది. ఇక అనుకోకుండా మా అంటే పాలోళ్ళు ఉంటారు కదా, పెద్దమ్మ అవుతుంది, ఆమె చనిపోయింది. మేము టెన్త్కు తిరుపతి పోదామని టికెట్స్ కూడా బుక్ చేసినాం. ప్లస్ అంటే అవి వెయిటింగ్ లిస్ట్లో ఉండే, ఒకవేళ అవి కన్ఫర్మ్ అయితే క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక మళ్ళీ ఈ తొందరగా పని కంప్లీట్ చేసుకొని వీటిని ఆడ కట్టేసి మళ్ళీ సావు దగ్గరకు పోవాలి. ఇక ఆడ కొద్దిసేపు అంటే మధ్యాహ్నం రెండు గంటల వరకు అట్లా మూడు గంటల వరకు ఆడనే అవుతుండొచ్చు. ఇంకా లోపలికి అయితే ఒకసారి పోదాం. పాలు పిండేసి లోపలికి అయితే పంపించేసిన. మీ బుజ్జి ఏం చేస్తుందో చూద్దాం. ఇంకా మమ్ము అయితే లేవలేదు. నేను లేచినప్పటికీ ఒక్కోసారి తొందరగా లేస్తుంది, ఒక్కోసారి లేట్ లేస్తుంది. పను పనుకునేనమ్మా. ఏంటి తీసుకెళ్ళ పోలే, నేను ఇది పల్గార తెచ్చుకున్నా తోంపుట్టి.
ఏం చేస్తున్నావు మమ్ము? బామ్లని చంపుతున్నావా? ఎందుకు? ఏంది నిద్రపోతుందా? ఎట్లొస్తుంది?
వదిలిపెట్టు వదిలిపెట్టు, ఏం కాదు, మీద పడేసి
గేటు పెట్టిన చూడు, వస్తు.
నువ్వు రాక మంచిగా పెట్టేసి గేట్ అన్నీ కొద్దిసేపు ఎండకు ఉంచు. ఎండకు ఉంచితే చాలా రోజులు అవుతుంది ఎండ రాక, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు. దాన్ని నేను వచ్చినాక కట్టేసి నీడకి, సరేనా?
జల్దే వస్తుండొచ్చు, సావుంది ఇక.
జల్దీ వస్తా కట్టేసి. అరే ఇక్కడ తాడు ఉండే, తాడు పట్టుకోవాలి. ఇక్కడ తాడు ఇక్కడ అది అక్కడ అక్కడ.
అట్లా పోతున్నాయి చూడు మా ఆవులు, ఇక్కడ నుంచి అటు పోతున్నాయి ఇక. ఇంకో ఇది ఒక్కటి అయిపోయింది ఇక. నన్ను ఇంకెప్పుడు తోలుకుపోతారో ఏమో అని అనుకుంటుంది అది. నువ్వు మంచిగా తింటేనే తోలుకుపోతారు నేను, లేకపోతే నేను ఈయనే ఉంచుతారు. ఏంది? ఎవరు? చూపి చూపి, నువ్వు నడువు, నేను వస్తున్నా.
అమ్మో తమ్ముడు బొర్రిండు, టాయిలెట్ పోసిండు. బొర్రినావా టిన్ను?
గుడినవ
ఆగు ఇంకో మా టిన్నుగాడు లేచిండు. ఇంకా తగ్గలేదు పెయిన్ అయితే, మస్తు నొప్పి ఉంది అనుకుంటా, అసలు ముట్టుకొని ఇస్తలేడు. సేమ్ నిన్నటి లెక్కనే అసలు పడుకోలేడు అనమాట. ఇంకో మా మమ్మగాడు ఇగో బండి మీద కూర్చుంటుందంట. అవన్నీ కూర్చోబెట్టాలి తమ్ముడిని, బండి మీద కూర్చోబెట్టు తిప్పాలా ఎందుకురా?
తమ్ముని
ఓకే ఫైనల్గానైతే అన్నం కూర అవుతుంది. ఇంకా నేను వాటర్ వస్తున్నాయి, నీళ్ళు పట్టాలి. ఇంకో ఆడ ఏడుస్తుంటే ఏమని ఎత్తుకోమంటుంది చూడు, ఇట్లుంటుంది ఈమెతోటి కదా మామ. ఎందుకు ఎత్తుకోమంటున్నావు?
తమ్ముడు
తమ్ముడు ఎత్తుకోవద్దా?
ఒకటాడు ఒకటాడు.
ఇంకో నీళ్ళు వస్తున్నాయి, బిందెలు ఈడ ఉన్నాయి, పట్టాలి వాటర్ పట్టి. ఎత్తుకుంటా ఎత్తుకుంటా ఒక్క నిమిషం ఆగు. ఏంది అగో మేము తిరుపతికి పోదాం అనుకున్నాము టెన్త్కి, మాకు సిస్ట్ వచ్చింది అనుకుంది ఒకటైతే అయ్యింది ఒకటి. ఏం చేస్తాం ఇక, కొన్ని కొన్ని అట్లుంటాయి ఇక మన చేయలు. ఇటు రా నువ్వు మమ్మో, ఎందుకా బకెట్ ఇటు రా నువ్వు, ఎందుకా బకెట్?
అమ్మ నేను
నేను వేయమన్నారా?
అమ్మ రాయింది
తాగిందా? నువ్వు పోసినావా? ఇంకో తమ్ముడు వండుకున్ను. అంబ ఆడుంది, ఆడి పోయి పోసి వచ్చినావు ఇప్పుడు నీళ్ళు నువ్వు? చెప్పు,
పోతున్నా.
ఎందుకు ఎవరు పోయలేరా? నేను పోస్తుంటే కదా.
నోటుతున్నా నోయను.
ఆయన కోడిగుడ్లు చేస్తాడా? ఆయన కోడిగుడ్లు చేస్తాడు.
ఆయన్నే.
ఆయన చిన్న ఆయన కాదు,
చిన్న కాదు, ఆయన్నే.
ఆయనేనా? ఆయన చిన్న ఆయన అనుకుంటున్నాను.
చిన్న ఆయనేమో వేరే ఇంకో ఆయన రాము. ఇద్దరే కొడుకులు, ఇద్దరే కొడుకులు.
ఇద్దరే కావచ్చు.
ఇప్పుడే సావు అయితే అయిపోయింది. మేమైతే పోలేదనమాట, చిన్నోడు ఉన్నాడు అని చెప్పేసి. ఇంకా అక్కడ కాష్టం చేసేసిరంట. ఇక స్నానం చేసేసుకున్నాము. ఇంకా మా మమ్మగారు కూడా స్నానం చేసుకుంది. ఇంకో ఏం చేస్తున్నావు? స్టైల్ బొట్టు పెట్టుకుందంట. ఇంకా ఇందాక ఇప్పిన బట్టలు ఉన్నాయి, అవి విండేసుకోవాలి, ఇంకా పని అయిపోతుంది. ఇంకా విండలోపే చిన్నోళ్ళు వేస్తాడు, అది తెలిసిన విషయమే. ఇంకా మనకి రెస్ట్ ఉండదు ఇక. డాన్సింగ్ డాన్సింగ్ అంటావా? వచ్చిందా బటర్ఫ్లై? వచ్చిందా? రాలేదా? సరే. ఎప్పుడు వచ్చినా బావా? నేను టిన్నుగానికి స్నానం చేపిస్తున్నా, డోర్ పెట్టినా.
ఇప్పుడే జస్ట్
ఓ తీసి డోరు.
వీడు మమ్మగాడు
అవునా? ఏం చేస్తున్నావు డోర్ కాడ?
వీడు డోర్ పెట్టేసిన లోపలికి
లోపలికి నెట్టలే.
ఇట్లా క్లోజ్ చేసిన దగ్గరికి. వీడు ఓపెన్ చేసిండు, ఆడి గేట్ కాడికి వచ్చి నేను వచ్చేవరకే. స్నానం చేసేసి అయిపోయిందా?
అయిపోయింది. ఇగో ఇంటికి స్నానం చేపించి ఇగో అయిపోయిందా?
వీనికి చేపించేసిన టిల్లు అయిపోయింది.
సావు కాష్టం చేసిరా బొంద చేసిరా?
నేను మమ్ములుండి
కాలే కాళ్ళ పెట్టి ఆడ మన నల్లగుంటుంది కదా, నల్లగుంట దగ్గర ఓ అమ్మో మమ్ముగా దారా కాలు గుంజుతున్నాయిరా.
నేను మమ్ములుండి నేను మమ్ములుండి నేను మమ్ములుండి నేను మమ్ములుండి నేను
అనుకుంది ఒకటి అయింది, నాకైతే ఎట్లా అనిపిస్తుంది. నేనైతే మస్తు ఎక్సైట్మెంట్గా ఫీల్ అయినా.
నేను మమ్ములుండి నేను మమ్ము
ఉన్నాయా? పోంతి
ఏ కొన్ని కొన్ని ఇక మనం ఏం
నేను మమ్ము
ఏం చేస్తాం ఇక, కానిచ్చేసేయాలి.
చేయలేము.
నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకోవాలి.
నెక్స్ట్ సెవెంటీన్త్కి మన గణపతి పోతున్నట్టుగా,
ముప్పై కాదు
సెవెంటీన్త్ కంటే
ఎయిటీన్త్కి బుక్ చేసుకోవాలి వీలైతే.
ఎయిటీన్త్కి పెడదాం తీ, చూద్దాం.
కాదు ముప్పై.
వీకెండ్స్ కాకుండా నార్మల్ డేస్ పెట్టుకోవాలి.
నార్మల్ డేస్ అంటే ఇప్పుడు మనం
డాడీ నాలుగు చెప్పాను చూడు.
కాళ్ళు నొప్పులైనాయా? ఎందుకు
ఏమో
అది ఏం చెప్తాడో అప్పుడప్పుడు వస్తాడు, ఏదో ఒకటి చెప్పి పోతాడు.
అది ఇక అంతే, ఇక వీకెండ్ డేస్లో బుక్ చేసుకోవద్దు. మళ్ళీ ఫిఫ్త్కి బ్రహ్మోత్సవాలు ఉన్నాయంట, అంతలోపే మనం బుక్ చేసుకోవాలి.
అవునా?
అయినా మనం బుక్ చేసుకుంటే అయితే కావు, కన్ఫర్మ్ కూడా లేదు అవి వెయిటింగ్ లిస్టులు అవుతుండొచ్చు.
ఇవి కన్ఫర్మ్ అయితే కంపల్సరీ, ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్ తక్కువ ఉంది కదా.
అయితాయా?
మొదలారం ఎక్కడిది
ఏం ట్వంటీ వన్ డేస్కి తెచ్చింది అది. ఇప్పుడు దినాలు ఎప్పుడు చెప్తారో? రేపే చెప్తారా, ఈరోజు చెప్తారా?
చెప్పిరుగా శుక్రవారం అంట.
ఎప్పుడు?
అరే ఈ పూలు ఏం తెస్తున్నావురా అడవి పెట్టు.
ఆహా, ఆమెకి హస్బెండ్ లేడు కదా.
ఏమున్నాయి ఫార్మాలిటీస్ ఇక, ఓన్లీ స్నానం చేసి వస్తే అయిపోతుంది అంతే.
కాలు ముప్పై
ఏజ్డ్ కాదు కదా ఆయన. నా ముసలాయన ఉంటేనేమో ముసలాయన ఉంటేనేమో ఏదైనా ఫార్మాలిటీస్ ఉంటుండే, వాళ్ళు లేరు, ఈమెనే కదా.
ఏజ్డేనే లే అవును.
ఇక పోయి
ఆమె మన కొంపల్లిలోనే మొత్తం అందరికన్నా పెద్ద ఇప్పుడు ఆమె ఆమె చనిపోయింది ఇప్పుడు.
పెద్దామంట కదా. కాదు నిన్న అందరూ నాకు తెలియదు కదా ఇట్లా అట్లా అని, జస్ట్ పేర్లే అంటారు కదా. పెద్ద పుషమ్మ చచ్చిపోయింది, పెద్ద పెద్ద పుషమ్మ ఊరు అందరు మన దాంట్లో మ్యాక్సిమం పుషమ్మలే ఊర్రు.
అవును.
ఆమె ఇప్పుడు ఆ జనరేషన్లో ఆమె పెద్ద అన్నట్టు. ఇప్పుడు అమ్మల జనరేషన్లో ఆమె పెద్ద. ఆమెనే ఇక కొంపల్లిలో పెద్ద ఫస్ట్.
ఆహా, గీళ్ళు అంటారు కదా లక్ష్మి వాళ్ళు గీళ్ళు మన పెళ్ళైనప్పుడు చచ్చిపోయింది చూడు ఒక ఆమె.
ఎవరు? వాళ్ళ మన నాయనమ్మల జనరేషన్లో
ఆహా, అమ్మల అత్తమ్మలదేమో ఈమె, నాయనమ్మలదేమో ఆమె.
ఈమె ఆమె కాదు, వాళ్ళ అత్తనే అప్పుడు గిడ.
ఆ, ఇగో వీడు స్టార్ట్ చేసిండు.
వాళ్ళ ఇల్లే పెద్దది అన్నట్టు ఇక.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓ టెను టెనులు ఏ సొప్పకోవాలి, వీటిని ఒకసారి చూసి రావాలి, కొంచెం తినాలి, మళ్ళీ పొద్దున ఇంకా ఆడికైనా తొందరనే అవుతుంది.
ఇక సో పండుకుంటావా సప్పకపోతావా? ఉమ్.
ఎందుకురా ఇది, ఎందుకు ఇది అట్లా అంటావా? ఏమంటున్నావు అట్లా?